రాజ్యాంగమే పవిత్ర గ్రంథమని జగ్గంపేట ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు టివిఎస్ రంగారావు అన్నారు. జగ్గంపేట ప్రాథమిక పాఠశాల వద్ద ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే మహనీయుల జయంతోత్సవం పులిప్రసాద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధానోపాధ్యాయులు టీవీఎస్ రంగారావు ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగమే పవిత్ర గ్రంథమని, ఈ రోజు దేశవ్యాప్తంగా రాజ్యాంగమే అమల్లో ఉందని, భారత రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ల ద్వారా ఎంతో మంది లబ్ధి పొందుతున్నారని, దేశం యొక్క దశ దిశ రాజ్యాంగమే మార్చిందని తెలిపారు. అట్టడుగు ప్రజల్లో అణగారిన వారు ఎంతో అభివృద్ధి చెందారంటే అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగమే కారణమని అన్నారు. భారత రాజ్యాంగమే అమల్లో లేకపోతే దేశం ఎటువైపు పోతుందో అని ఎంతో కష్టపడి అనేక డిగ్రీలు చేసి విద్య యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పి ప్రతి పౌరుడు చదువుకోవాలని, విద్య ద్వారానే సమాజం మారుతుందని అన్నారు. సీనియర్ ఉపాధ్యాయులు కృష్ణమోహన్, విఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ విద్య లేక ఆలోచన శక్తి కోల్పోయారు, ఆలోచన శక్తి లేక మంచి ప్రవర్తనను కోల్పోయారు, మంచి ప్రవర్తన లేక అభివృద్ధిని కోల్పోయారు, అభివృద్ధి లేక సంపాదన కోల్పోయారు, సంపద లేక శూద్రులయ్యారని, ఇన్ని అనర్థాలకు విద్య ఒకటే పరిష్కారమని, విద్యను ప్రతి ఒక్కరూ అభ్యసించాలని మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యకు చదువుని నేర్పించి అందరూ చదువుకునేలాగా కృషి చేశారు. వాటిని అమల్లోకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా చదువుకునే అవకాశం కల్పించినారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో భవితా స్కూల్ ఉపాధ్యాయురాలు పద్మజ, ప్రభుత్వోన్నత పాఠశాల ఉపాధ్యాయులు J Pratibha, Ganga Bhavani, K Chinnapapa, P Premchand, K A V S Subrahmanyam, P A T Murali, Adapa Pedakapu, Kothapalli Suribabu, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ భీమారావు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మొన్న ఆదివారం కాబట్టి వర్కింగ్ డే కాదు. ఈ రోజున మా ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరితో, తర్వాత అదేవిధంగా మా పాఠశాలకు అనుబంధమైన భవిత పాఠశాల ఉపాధ్యాయులు పెదకాపు పద్మజ గారు వీళ్ళంతా కూడా హాజరవ్వడం జరిగింది. మా స్టాఫ్ సెక్రటరీ కృష్ణమోహన్ గారు, మూర్తి గారు, అదేవిధంగా మా విద్యార్థిని విద్యార్థులు. ఈ సందర్భంగా మా విద్యార్థిని విద్యార్థులకు నేను తెలియజేసేది ఏంటంటే, ఏ స్ఫూర్తితోటైతే బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రోజున మనం అందరం కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో మన హక్కులన్నీ కూడా నూటికి నూరు శాతం ఉపయోగించుకునే విధంగా రాజ్యాంగాన్ని మార్చిన వారికి మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ వారికి రుణపడి ఉండాలని, మరి వారు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలతో కూడా ఒకటైనటువంటి రిజర్వేషన్ బడుగు బలహీన వర్గాలకి ఆయన ఏర్పరిచిన దారి భవిష్యత్తులో వారికి బంగారమయం అవుతుందని చెప్పి అవుతుందని తెలియజేసుకుంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారికి మా అందరి తరఫున మన అందరి తరఫున జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.